గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు 21వ తేదీ శనివారం నాడు చాలా ప్రముఖమైనటువంటి రోజు. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష ఏకాదశి. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఏకాదశి చెప్పడానికి శుక్రవారం నాడే వచ్చేసినా మనం సూర్యోదయానికి ఏకాదశి తిథి ఈ రోజు లేదు కాబట్టి శుక్రవారం నాడు, శనివారం నాడే ఏకాదశి తిథి ఉంది కాబట్టి రేపే మనం ఏకాదశి జరుపుకుంటాం. అన్ని ఏకాదశులు చాలా ముఖ్యమైనవే. పౌర్ణమికి అమావాస్యకి వచ్చేటటువంటి 11వ రోజుని ఏకాదశిగా చెప్పుకుంటాం కదా, అందులోనూ విష్ణు ప్రీతి పాత్రమైనటువంటి ఏకాదశి. అన్ని ఏకాదశులు కూడా విష్ణుమూర్తికి అంకితం చేయబడ్డాయి. కానీ జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దీనిని యోగిని ఏకాదశి అంటారు. అసలు దీనికి యోగిని ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏంటి, ఈ ఏకాదశి పాటించడం వల్ల మనకి కలిగే లాభం ఏంటి, దీంట్లో ముఖ్యంగా అన్ని ఏకాదశులు వేరు, ఈ ఏకాదశికి ప్రముఖమైనటువంటి ఒక దివ్యమైన మంత్రం ఏంటి, ఆ మంత్రాన్ని పఠించడం వల్ల మనకి కలిగే ఆధ్యాత్మిక, శారీరక, మానసిక, ఆదిదైవిక ఈ లాభాలన్నీ ఏంటి, ఇహలోకంలోనూ పరలోకంలోనూ వచ్చేటటువంటి భాగ్యం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే, అందులోనూ పారిజాత యోగంతో కలిసి వచ్చినటువంటి ఈ యోగాన్ని ఈ రోజు ఏకాదశి మనం చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి, అంటే చాలా బాగా జరుపుకోవాలి అన్నమాట. అయితే ఈ పారిజాత యోగం అన్నది ప్రతిసారి రాదు, ఎప్పటికో కానీ ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. ఇలాంటి యోగం వచ్చినటువంటి రోజుని మాత్రం అస్సలు మనం వదులుకోకూడదు అనమాట. అయితే ఈ లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా పూజించాలి. ఈ రోజు లక్ష్మీదేవిని అపరాదేవి అంటారు. అపర అంటే ఈ ఇహలోకంలోనూ పారలోకంలోనూ కూడా అన్ని రకాల సౌఖ్యాలు ఇచ్చేది, అన్ని రకాల ఐశ్వర్యాలు ఇచ్చేది. ఎవరైతే ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తారో, ఉపవాసం చేయడం మాత్రమే కాదు, ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకమైనటువంటి కథ కూడా ఉంది. ఆ కథ విని అక్షతలు కూడా వేసుకోవాలి. అలా గనక చేసినట్లయితే ఖచ్చితమైనటువంటి ఫలితం కనబడుతుంది. అయితే ఈ ఏకాదశి వ్రతం ఎవరైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో, ఆడవారైనా మగవారైనా, వాళ్ళు తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి, తలస్నానం చెయ్యాలి, ఇల్లంతా కూడా పసుపు నీళ్లతో కానీ లేకపోతే ఉప్పు కలిపిన నీళ్లతో కానీ శుభ్రపరచుకోవాలి. ఉప్పు కలిపిన నీళ్లతో మాప్ పెట్టుకున్నాక పసుపు నీళ్ళు మొత్తం ఇల్లంతా జల్లుకోవాలి. జల్లుకున్నాక పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం ఉంటుంది, లక్ష్మీనారాయణల పటం, ఏ విష్ణుదేవుని యొక్క పటమైనా, లేకపోతే మీ దగ్గర పరమేశ్వరుని యొక్క చిత్రపటం ఉంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పటమైనా, ఎవరైనా సరే ఇద్దరు జంటగా ఉన్నటువంటి చిత్రపటం ముందు ఆవు నేతి దీపారాధన చేయండి. వీలైతే గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ ఏ పిండితోనైనా సరే దీపాలు తయారు చేసుకోవచ్చు, దీపారాధన చేయొచ్చు.
ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేయక విష్ణు అర్చన చెయ్యండి. విష్ణు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని విష్ణు అర్చన చేయండి. ఒకవేళ మాకు అష్టోత్తరాలు రావండి, మంత్రాలు రావండి అంటారా, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రంతో విష్ణుమూర్తికి అర్చన చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రంతో అమ్మవారికి అర్చన చేయండి. లేకపోతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఖచ్చితంగా అమ్మవారికి కుంకుమ పూజ చేయండి, పువ్వులతో చేయండి. కానీ పసుపు రంగు పువ్వులు మాత్రమే వాడండి వీలైనంత వరకు. మీకు వీలు లేదనుకోండి, ఏ రంగు పుష్పాలు తెచ్చి పరమాత్మని పూజించినా పర్వాలేదు. అన్ని రంగులు కూడా స్వామివారికి ఇష్టమే. కాకపోతే ఏకాదశికి ప్రత్యేకంగా పసుపు రంగు చామంతి పూల, బయట మనకి పసుపు రంగు పువ్వులు దొరుకుతాయి కదా, ఆ పువ్వులో ఏదైనా కూడా పర్వాలేదన్నమాట. పసుపు రంగు పువ్వులతో ఆరాధన చెయ్యండి. అయితే ఈ ఏకాదశి ఎందుకు ఇంత ప్రశస్తమైనది అంటే దీనికి ఒక కథ ఉంది. పూర్వం కుబేరుడు అన్న ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి శివుడు అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుని మీద అమితమైనటువంటి భక్తి. ఎప్పుడూ కూడా ఆలయానికి వెళ్ళి పరమేశ్వరార్చన చేస్తూ ఉండేవారు. మరి ఆయన అర్చన చేయాలంటే పువ్వులు కావాలి కదా. ఆ తోటమాలి ఆ పువ్వులను తీసుకొచ్చి రాజుగారికి ఇస్తూ ఉండేవాడు. తోటమాలి భార్య చాలా అందగత్తె, అందమైనదన్నమాట. ప్రతిరోజు ఈ తోటమాలి ఏం చేసేవారు, పువ్వులను సేకరించుకుని రాజుగారికి ఇవ్వడం, ఆ రాజుగారు ఏమో పరమేశ్వరార్చన చేయడం, ఇలా సాగింది. ఒకరోజు తోటమాలి ఇంట్లోంచి బయలుదేరి పువ్వులు ఇవ్వడానికి అని చెప్పి వెళ్తే ఆ రోజు ఎందుకునో రాజుగారు సమయానికి రాలేదు. రాజుగారి కోసం చూసి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వస్తున్నప్పుడు తన భార్యను చూశాడు. మళ్ళీ ఆ భార్య చక్కగా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉందేమో, ఎందుకునో ఒక్కసారి తన భార్యను చూడంగానే మనసు చలించింది. ఆ మనస్సు చలించినటువంటి ప్రభావం చేత భార్యతో కలిసి ఉండిపోయాడు. ఇంట్లో భార్యతో సుఖిస్తూ ఉండిపోయాడు. ఎంతకీ పువ్వులు తీసుకుని రావట్లేదు. రాజుగారు ఏమో గుడి దగ్గర చూస్తూ ఉన్నారు. భటులను పంపించారు, ఏం జరిగిందో చూసిరా అని. ఏం జరిగిందో చూసిరా అని చెప్పి వెళ్తే ఆ భార్యాభర్తలు ఇద్దరూ లోపల ఉన్నారనమాట. అదే విషయాన్ని అక్కడ రాజుగారికి చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడైతే శివ పూజకి ఆటంకం కలిగించాడో, ఎప్పుడైతే శివ పూజకి పువ్వులు సరైన సమయంలో అందివ్వలేకపోయాడో ఆ పాపం తినని వ్యాధుల రూపంలో పట్టుకుందనమాట. తను మరి చేసిన పొరపాటుకి ఏదో ఒక శిక్ష, అది డిసిప్లిన్ తప్పింది కదా. మరి ఆ వ్యాధి పోగొట్టుకోవడం ఎలాగా, ఎంతో మందిని ఏదో రకంగా తనకి ప్రాయశ్చిత్తం కలుగుతుందేమోనని చెప్పి ఆ తోటమాలి ప్రయత్నం చేశాడు. కానీ ప్రాయశ్చిత్తం కలగల. కానీ తిను శివునికి పూజలు తీసుకెళ్లే పుణ్యం చేత మార్కండేయ మహర్షి కనబడ్డారు. మార్కండేయ మహర్షి ఈ తోటమాలికి మహామృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశం చేశారు.
మహామృత్యుంజయ మంత్రాన్ని ఉపదేశం చేయంగానే ఆ మంత్ర ప్రభావం చేత తిను రోగాల బారి నుండి బయటకు వచ్చారు. అంటే ఈ తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ పోతాయన్నమాట. ఆయన ఇంకా ఏం చెప్పారంటే, ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని నువ్వు జపిస్తూ జ్యేష్ఠ మాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యి. అలా గనక చేసినట్లయితే నీవు తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ పోతాయి. అటువంటి మహత్తరమైనటువంటి ఏకాదశి ఆ ఏకాదశి అని చెప్పడంతో ఆయన ఆ రకంగా తోటమాలు అలా చేయడం, ఆయన పాపాలన్నీ కూడా పోవడం జరిగింది. కాబట్టి విష్ణు ప్రీతికరంగా పరమేశ్వరునికి నమస్కారం చేసుకోవచ్చు. విష్ణు ప్రీతికరంగా ఈ ఏకాదశి ఉపవాసం చెయ్యండి. ఏకాదశి ఉపవాసంలో ఖచ్చితంగా తులసి దళాలు సమర్పించాలి. అందుకనే ఎప్పుడు కూడా తులసి దళాలు కోసుకుని కాసిన మీరు అంటూ తగలకుండా ఉన్న ప్రదేశంలో భద్రపరచుకోండి. ఎందుకంటే శుక్రవారం కోయకూడదు, ఏకాదశి కోయకూడదు, ద్వాదశి నాడు తులసి దళాలు కోయకూడదు, ఇలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా. రోజు ఇంట్లో తులసి పూజ చేసే వాళ్ళకి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. కానీ కొన్ని ప్రత్యేక సమయాలలో మాత్రమే తులసిమాల, తులసి పూజ చేసే వాళ్ళకి మాత్రం నియమాలు వర్తిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా తులసిమాల వేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. ఈ రకంగా ధూపదీప నైవేద్యాలతో మీరు నైవేద్యాలంటే బెల్లముక్క నైవేద్యంగా పెట్టండి, పిండి దీపారాధన చేయండి, బెల్లముక్క నైవేద్యంగా పెట్టండి, మంగళహారతి ఇవ్వండి. అంతే. లక్ష్మీనారాయణులు ఇద్దరిని కనుక సేవించుకుని ఇప్పుడు చెప్పుకున్నటువంటి కథ విని ఆ అక్షతలు తల మీద వేసుకుంటే గనక మీకు ఖచ్చితమైనటువంటి ఫలితం వస్తుంది. ఏకాదశి ఉపవాసం అయిపోయాక ఆ మర్నాడు ఆదివారం ద్వాదశి వచ్చేస్తుంది తెల్లవారుతోనే. అందుచేత ద్వాదశి ఘడియలు పూర్తి అవ్వకుండానే మీరు ద్వాదశి పారణ కూడా చేస్తే పూర్ణమైనటువంటి ఏకాదశి ఫలితం మీకు ఖచ్చితంగా వస్తుంది. శనివారం నాడు మీ కలిసి వచ్చినటువంటి ఏకాదశి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఏకాదశి. ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళి విశేషంగా అలంకరించబడి ఉన్నటువంటి ఆ స్వామిని సేవించుకుని ఆ ఆలయం చుట్టూ కూడా 7 ప్రదక్షిణలు చేసి ఆ స్వామివారిని మనసారా అక్కడ ప్రార్థించి కాసేపు కూర్చుని భగవన్నామ జపం చేసి అప్పుడు ఇంటికి రండి. ఎవ్వరితోనూ కూడా అసత్యాలు పలకడం కానీ, కోపగించుకోవడం కానీ, అరవడం కానీ, కేకలేయడం, తిట్టడం, అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడడం ఇవేమీ చేయకుండా పూర్ణమైనటువంటి భక్తితో మనసంతా కూడా స్వామి అని దర్శించి ఏకాదశి ఉపవాసాన్ని చెయ్యండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.